ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశిస్తూ బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా కానీ బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు, మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ సిసిటి తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున బ్లడ్ డొనేషన్ ఎనీ ప్రాంతంలో మేము అరేంజ్మెంట్ చేస్తాము. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
కేజీ ఇరవై మూడు కేజీలు యాభై.
కేజీ ఇరవై, మూడు కేజీల యాభై. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీనీస్ అర్ధ కేజీ ముప్పై, కేజీ అరవై. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాకరకాయలు అల్లు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై కాకరకాయలు.
కాకరకాయలు నలభై రూపాయలు మామ.
ముల్లంగి
ముల్లంగి నలభై ముప్పై రూపాయలు మామ, ముప్పై.
కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ముల్లంగి. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీరకాయలు.
బీరకాయలు ముప్పై మామ.
వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు.
వంకాయలు నలభై రూపాయలు మామ.
ఎర్రగడ్డలు కేజీ ము కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చిక్కుడుకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బీట్రూట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఇరవై తొమ్మిది పది ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.